ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుల నుంచి కొనుగోలు చేసిన ధాన్యాన్ని రైస్ మిల్లర్లు తరుగు పేరుతోటి రైతులను వేధిస్తూ అధికారులతో పాటు మిల్లర్లపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని రాష్ట్ర ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. మంగళవారం మండలం పరిధిలోని గోవర్ధనగిరి, వీపనగండ్ల, సంగినేనిపల్లి గ్రామాలలో సెర్ఫ్ మహిళా సమైక్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి కొనుగోలు కేంద్రాలను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గోదల బీరయ్య, ఐకేపీ గ్రామ అధ్యక్షురాలు ఎత్తం చిట్టెమ్మ, దయ్యపు ఎల్లమ్మ, వనపర్తి జిల్లా ఎంపీటీసీల
ఇది అన్నిటికంటే ఇంపార్టెంట్. ఇది మిల్లు కాడికి పోయిన తర్వాత ఆ మిల్లర్లు ఆ బండ్లు ఆపి వారు చేసి ఒక రోజు కాదు రెండు రోజులు ఆపే కార్యక్రమం చేసి దానిలో పది ఐదు శాతం అని ఆరు శాతం అని తగ్గించే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అది కుదరనే కుదరదు. ఇక్కడ ఏదైతే ఏది చూసినాం ఇక్కడనే చూసుకోవాలా. సెంటర్నే సెంటర్నే ఒక ఒక నిమిషం లైన్లో ఉండు. క్యాంటీన్ వద్ద ఫోన్ కలుపుతా, క్యాంటీన్ వద్ద ఫోన్ ఒక నిమిషం లైన్లో ఉండు. రేడియో గారు బిల్లు బిల్లు పేపర్ ఎలా ఉంది?
ఎందుకంటే రెండు మూడు బస్తాలు మళ్ళీ తరుగు తీస్తారు సార్.
నో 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 కుదరదు అసలు. ఇక్కడ రద్దు చేయాల్సిందే, అట్లా కుదరదు.
కొన్ని.
ఓకే, సంతోషం. ఉంటా పోతలే, ఇక్కడనే రాసియాలి రైతులకు, మిల్లు కాడికి పోవద్దు. ఈ కొనుగోలు సెంటర్లో మీరు నేను మాట్లాడితే మీకు అందరికీ వినపడకుండా ఉండొచ్చు. తూకం చేసినప్పుడు నలభై కిలోలకు బస్తా ఉంటుంది కాబట్టి నాలుగు నలభై కిలోలు ఆరు వందల ఏడు వందల గ్రాములు ఉంటుంది. నలభై కిలోలు పెడతా ఉన్నారు. నలభై కిలోలు పెట్టి మళ్ళీ రెండు వందల గ్రాములు ఎక్కువ వేస్తుంటే అట్లా ఎక్కువ వేయడానికి వీలు లేదని చెప్పిన ఒకటి. రెండవది, రైతుల్ని మిల్లు కాడ పైన ఇబ్బంది పెట్టకుండా రైతు సెంటర్లో కొనుగోలు చేసిన తర్వాత రసీదు ఇక్కడే ఇవ్వాలి. మళ్ళీ రైతులు మిల్లు కాడికి పోవడం కానీ ఆడ తరుగులు చేయడం కానీ కుదరదు, రైతుకు సంబంధం లేదు. ఇక్కడ ఇచ్చిన రసీదు ప్రకారం ఎన్ని డబ్బులు ఉంటాయో ఆ డబ్బుల ప్రకారమే రైతు ఖాతాల డబ్బులు పడాలి. ఎవరైనా మిల్లుల్లో కనుక ఇబ్బంది పెట్టి తీసుకోకపోతే మీ బాధ్యత, రైతుల బాధ్యత కాదు అది, అది ప్రభుత్వం బాధ్యత, గౌరవ అధికారుల బాధ్యత. ఏ మిల్లర్ కనుక ఇబ్బంది పెడితే ఆ మిల్లును బంద్ చేసేయడం, ఆ మిల్లుకు వడ్డీ వేయడం బంద్ చేస్తాం. ఇదో లెక్క. రెండవది, వీపనగండ్ల బ్యాంకు మేనేజరు ఆ రుణమాఫీ అయిన తర్వాత వచ్చిన వాళ్ళు కూడా డబ్బులు వచ్చిన తర్వాత కూడా కొత్తగా మళ్ళీ అప్పులు ఇవ్వట్లేదని అందరికి షికాయత్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ పది